బెండకాయతో ఆమ్లెట్ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? అయితే ఈసారి ఒకసారి ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే ఒక ఐదారు బెండకాయలు తీసుకోండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో కొద్ది వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. సో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఉడికిన తర్వాత కొంచెం తీసి పక్కన పెట్టేసేయండి. ఇవి మాత్రం పూర్తిగా చల్లారనివ్వండి. వేడి ఉన్నప్పుడైతే అసలు కట్ చేయకండి. సో చూసారా, మనం మామూలు బెండకాయకి ఉడికించిన బెండకాయకి కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి అంతే. సో గ్రీన్ కలర్ అవుతాయి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసి టూ ఎగ్స్, ఒకవేళ మీ బెండకాయలు తగ్గట్టే ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఎగ్స్ ఎక్కువగా వేయకండి, మనకి ఎక్కువ బెండకాయ ఫ్లేవరే తగలాలన్నమాట. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా కూడా వేయండి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంతో తింటారు. కొంతమంది పిల్లలకు బెండకాయ అస్సలు నచ్చదు కదా, ఇలా చేసేవండి హ్యాపీగా తినేస్తారు. చూ చూసారు కదా, కొద్దిగా కారం, సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా. చెప్పాను కదా ఇంతకుముందు గరం మసాలా. ఇవన్నీ వేసి మొత్తం కలిసేలా కలిపేసుకోండి. సో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఈ బెండకాయ ఆమ్లెట్ మిశ్రమం వేసేసేయండి. వేసిన తర్వాత ఒకే దగ్గర బెండకాయలు పడతాయి. సో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అంటే ఒకే దగ్గర బెండకాయ ముక్కలు బా ఉంటే ఏం బాగుంటుంది, అందుకే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఒక స్పూన్ సహాయంతో ఇలా చేసేసేయండి. లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్న తర్వాత దీన్ని రెండో వైపు కూడా కాల్చుకోవాలి మనం తప్పకుండా. సో మనకు ఈ ఆమ్లెట్ తిన్నప్పుడు బెండకాయలు తింటున్న మన ఫ్లేవర్ ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక్కటి కానీ పిల్లలకి ఇలా ఇచ్చామనుకోండి, బెండకాయలు తింటారు, అలాగే ఆమ్లెట్ కూడా తింటారు. బాగుంది కదా ఐడియా, ఈసారి ట్రై చేయండి. అంతే సింపుల్, తీసి సర్వ్ చేసుకోండి. కావాలంటే కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని తినేసేయండి. చాలా ఎమ్మి ఎమ్మి టేస్టీ బెండకాయ omelette ready. Thank you for watching this video. Take care, bye.